ప్రియకుమారుడునైనటువంటి నదుడు నామమున మీ అందరికి శుభములు తెలియపరుస్తూ ఉన్నా ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకున్నటను బట్టి ప్రభుని ఎంతో నేను స్థుతిస్తూ ఉంటున్నాను ఎలాగూ ప్రార్థన చేయవలను అనే విషయాన్ని మనము ఉదయకాల సమయంలో ఈ రీతిగా పరిశీలన చేస్తూ ఉన్నాం అయితే ఎలాగూ ప్రార్థన చేయవలను అని అనగా పరిశుద్ధాత్మ నామమున మనము ప్రార్థన చేయవలసినటువంటి వారి మహిళన్నాం రొమిలకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేను ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు మనకి ఈ రీతిగా సెలవిస్తున్నవి ఎలానగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కాని దత్తపుత్రాత్మను పొందిత్రి ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము కాబట్టి మన ప్రార్థన పరిశుద్ధాత్మతో కూడినటువంటి ప్రార్థనగా ఉండవెలడు ఇంకా మనము చూచినట్లయితే ఇరవై ఆరవ వచనంలో అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలడో మనకు తెలియదు గాని ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు ఇరవై ఏడవ వచనం మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును ఎలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు కాబట్టి మన ప్రార్థన పరిశుద్ధాత్మ నామములో మనము ప్రార్థన చేయవలసినటువంటి వారం ఉన్న మనగా పరిశుద్ధాత్మలో మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమయ్యున్నాం ఇంకా వాక్యాన్ని మనము చూచినట్లయితే గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనములో మనము చదివినట్లయితే మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపేను అనగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆయన మనకు అనుగ్రహించి ఉంటున్నాడు మనం చదువుతున్నాం యుక్తముగా మనం ఏ రీతిగా ప్రార్థన చేయవలను ఈ యుక్తముగా ప్రార్థన చేయుటిలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయుడై అటువంటి మాటలను ఆయన మనకి నేర్పిస్తాడు ఉచ్చరింపము ఉచ్చరించుటకు ఆయన సహాయము చేస్తాడు అనగా చూడండి ఈ రోమిలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనము మనము చూచినట్లయితే ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప సత్యము కాని మూలుగుతో ఆ అనే మన పక్షమున విజ్ఞాపనము చేయుచున్నాడు అనగా చూడండి మన ప్రార్థనలు ఎరితిగా ప్రార్థన విజ్ఞాపన యాచనలతో కూడినటువంటి ప్రార్థనగా ఉండవలను ప్రార్థన సామాన్యముగా మనము చూస్తూ ఉన్నాం అదే రీతిగా విజ్ఞాపన ప్రార్థన చేయుట అది దానికన్నా బలమైనటువంటిది ఇంకా మనము చూచినట్లయితే యాచనలు అవి ఇంకా శక్తితో కూడినటువంటి ప్రార్థనగా మనకి కనబడుతున్నది కాబట్టి ఇవి ఏరీతిగా మనము చేయాలో ఏ రీతిగా ప్రార్థనలలో దేవుని మనము సమీపించాలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనకు తెలియపరుస్తాడు ఎందుకనగా ఆయన సర్వసత్యములోనికి మరణను నడిపించి వాడై ఉన్నాడు దేవునికి ఏది ప్రీతికరమో దేవుడు ఏ రీతిగా మన ప్రార్థనలను అంగీకరిస్తాడో ఎట్టి హృదయముతో మరి మనము ఆయనను సమీపించాలో ఆ యొక్క ఉద్దేశములను ఆలోచనలను ఆ రీతిగా ప్రార్థించే మనస్సును మనకెవరు అనుగ్రహిస్తారు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ చేత ఆలోచన చేత మనము బలపరచబడి నింపబడి దాన్ని గ్రహించి రీతిగా పరిశుద్ధాత్మలో మనం ఏమి చేయాలా ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం కాబట్టి ప్రార్థనలలో మనము చూస్తున్నాం అడగాలి ఆయన మనము వెతకాలి తట్టాలి కాబట్టి ఈ రీతిగా ఆయన మనం వెతికి ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా ఆయన మనకు మన ప్రార్థనకు జవాబును అనుగ్రహించు వాడై ఉన్నాడు ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం రోమిలకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో మనము చూసి మూలుగులతో ఆ ఆత్మహత్యతో ఆత్మహత్యనే మన పక్షమున ఏం చేస్తున్నాడు అటు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు మనకు కొన్ని ఆశలున్నాయి కొన్ని కోరికలు ఉంటాయి కొన్ని ఉద్దేశాలు ఉంటాయి కొన్ని అభిలాషలు ఉంటాయి అవన్నీ కూడా మన యొక్క జీవితాలలో అవి ఏమవుతూ ఉంటాయి అనగా ఉద్భవిస్తూ ఉంటాయి ఆలోచనలు వస్తూ ఉంటాయి విశ్వాస జీవితంలో రీతిగా కొనసాగాలి ఏ రీతిగా బ్రతకాలి శారీరకమైనటువంటి జీవితం కాదండి శారీరకమైన అక్కడ గురించి నేను ఇక్కడ మాట్లాడము లేదు కానీ విశ్వాస సంబంధమైనటువంటి జీవితము విశ్వాసముగా మనము నడిపింపబడుటలో మనం ఏ రీతిగా వాటిని పొందుకోవాలి ఏ రీతిగా వాటిని ఎదుర్కొని జయించాలో మరి ఆ విషయములను ఎవరు మనకి తెలియపరుస్తూ ఉంటారు అని అనగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియపరుస్తూ ఉంటాడు ఆ రీతిగా మనం ఎప్పుడైతే మూలుగుతో ప్రార్థన చేస్తామో చూడండి మరి స్త్రీ మరి జన్మిస్తున్న అనగా మరి కాంపు సమయములో మరి ప్రసవ వేదన సమయములో ఎంతో ప్రసవ వేదనతో ఎంతో మూల్గుతో ఆమె బిడ్డకు జన్మనిస్తూ ఉంటుంది అదే రీతిగా విశ్వాస జీవితములో మనం ఎప్పుడైతే ఆ యొక్క స్వారూప్యతను పొందుకోవడానికి క్రీస్తు యొక్క స్వారూప్యతలో మార్చబడడానికి క్రీస్తు యొక్క స్వారూప్యతలో మనకున్నటువంటి అడ్డంకులు తొలగించుకోవడానికి మనం ఎప్పుడైతే ప్రసవ వేదన పడుతామో మనం ఎప్పుడైతే రీతిగా మూల్గుతూ మనము ముందుకు సాగుతూ ఉంటామో ఆత్మీయ సంతానముగా మనము మార్చబడుతూ ఉంటాం ఆత్మీయ పిల్లలముగా మనము ఉద్భవిస్తూ ఉంటాం కాబట్టి మన ప్రార్థన పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో ఆయన మీద మనం ఎప్పుడైతే ఆధారపడి ఆయన యొక్క ఆలోచనను మనము స్వీకరించి ప్రార్థన చేస్తున్న సందర్భాలలో రెండు ఆలోచనలు వస్తుంటాయి శారీరకమైనటువంటి ఆలోచనలు అది కూడా వస్తుంటాయి కానీ వాటి మీద మనస్సు ఉంచగా విశ్వాస జీవితంలో మనకున్నటువంటి కొరతల మీద అదే రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తున్నటువంటి ఆ యొక్క ఆలోచనను గ్రహించే రీతిగా యొక్క విశ్వాస జీవితమును గ్రహింపులోనికి మనము తీసుకొని రావలసినటువంటి వారమై ఉంటున్నాం ఎందుకనగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో మనతో ఆయన ఉంటున్నాడు ఉండి ఆయన ఆ రీతిగా క్రీస్తు యొక్క స్వారూప్యతలో మార్చబడుటకు ఆయన మనకెంతో ఉపయోగకరముగా ఉంటున్నాడు ప్రయోజనకరముగా ఉంటున్నాడు ఆదరణకర్తగా ఉంటున్నాడు బలపరుస్తున్నాడు కాపాడుతున్నాడు సంరక్షిస్తున్నాడు కాబట్టి ఆ రీతిగా మనము ప్రార్థన చేసి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదములు విశ్వాస జీవితంలో పొందుకుంటూ ముందుకు సాగుతూ ఆయనను మనం స్థుతిస్తాం గణపరుచుదాం అట్టి కృపలతో దేవుడు మనల్ని నింపి నడిపించినగా ప్రార్థన చేసుకుందాం ప్రభు మీ కొందరాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభు మరి పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయవలడని ప్రభు ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యము ద్వారా మేము గ్రహించి గ్రహించిండగా నాయన ప్రభా మరొకసారి ప్రభా మేము జ్ఞాపకము ఆ అరీతిగా నాయన ప్రభ మా హృదయాలు మేము సంసిద్ధపరచుకొని ప్రభ ఆ రీతిగా మిమ్మల్ని సమీపించుటకు అట్టి దీవెనలతో నింపబడుటకు నీ కృపను మాకందరికీ అనుగ్రహించగలరని సునామమున అడిగి వేడుకునొచ్చు నా తండ్రి అమేం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప మనందరికీ మీ అందరికీ తోడై ఉంటున్న గాక అమెన్